ఇప్పుడు ఇండియన్ సినిమాలో తెలుగు చిత్రాలదే హవా. మొత్తంగా సక్సెస్ రేట్ గొప్పగా లేకపోయినా మన దగ్గర నుంచి వస్తున్న కొన్ని సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో భారీ వసూలు సాధిస్తున్నాయి. ముఖ్యంగా ఈ ఒరవడికి శ్రీకారం చుట్టిన దర్శకుడు రాజమౌళి. బాహుబలితో ఆయన మొత్తం కథను మార్చేశారు. ఆ సినిమాతో ఇండియాలోనే బిగ్గెస్ట్ డైరెక్టర్గా అవతరించారు. ఆయన తర్వాత చిత్రం RRR Hollywood legendary film మేకర్లు కూడా నోరెళ్లబెట్టేలా చేసింది. అంతర్జాతీయ స్థాయిలో ఆ సినిమా ఊహించని స్పందన తెచ్చుకుంది. ఈ చిత్రానికి 2 ఆస్కార్ అవార్డులు కూడా రావడం తెలిసిందే. దీంతో రాజమౌళిని తెలుగు సినిమాను చూసి ఇతరులు అసూయ చెందే పరిస్థితి వచ్చింది. ఆ అసూయతోనే రాజమౌళి మీద తమిళ జనాలు విద్వేషాన్ని వెలగట్టుకుంటూ సోషల్ మీడియాలో దాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అదే సమయంలో రాజమౌళి ఎదుగుదలను చూపించి మన వాళ్ళు అతి చేయడము కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు సరైన ఫామ్లో లేని లెజెండరీ డైరెక్టర్ శంకర్ను తక్కువ చేసే మాట్లాడడం ఇందులో భాగమే. ఇండియన్ 2 రిలీజ్ టైంలో శంకర్ను విపరీతంగా ట్రోల్ చేశారు. అయితే ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం, మూలాలను గతాన్ని మర్చిపోకపోవడమే ఒక వ్యక్తి గొప్పదనాన్ని చాటుతుందని రాజమౌళి రుజువు చేశాడు. ఇప్పుడు తాను ఇండియన్ సినిమాను రూల్ చేస్తున్నానని ఆయనేమీ పొంగిపోవడం లేదు. ఒకప్పుడు Shankar ఎంత గొప్ప సినిమాలు తీశాడో ఆయన మర్చిపోలేదు. Shankar తనలాంటి వర్ధమాన దర్శకులకు ఎంత స్ఫూర్తినిచ్చాడో గుర్తు చేసుకొని తన సంస్కారాన్ని చాటాడు. GameChangerTrailerLaunch ఈవెంట్లో Shankar గురించి రాజమౌళి అన్న మాటలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. తమిళులు ఈ వీడియోను బాగా వైరల్ చేస్తున్నారు. ఈ సందర్భంగా రాజమౌళి గొప్పతనాన్ని వాళ్ళు గుర్తిస్తున్నారు. అలాగే శంకర్ను తక్కువ చేసి మాట్లాడే వాళ్ళు కూడా ఈ వీడియో చూడాల్సిందే. గత 10 ఏళ్లుగా భారీ చిత్రాలు తీస్తున్న తమలాంటి దర్శకులను చూసి ఈ తరం దర్శకులు గర్వపడుతున్నారని, కానీ తాము అసిస్టెంట్ డైరెక్టర్లుగా ఉన్నప్పుడు భారీ సినిమాలు తీసి తమకు స్ఫూర్తినిచ్చింది శంకరే అని రాజమౌళి వ్యాఖ్యానించాడు. ఆయనే అసలైన ఓజీ అంటూ రాజమౌళి కొనియాడారు. మనకున్న పెద్ద కలల్ని తెరపై ఆవిష్కరించే విషయంలో భయపడాల్సిన అవసరం లేదని, అలా తీస్తే ప్రేక్షకులు బాగా చూస్తారు, డబ్బులు కూడా వెనక్కి వస్తాయని రుజువు చేసింది Shankar అని, అందుకే ఆయనంటే తమకు అభిమానమే కాదు గౌరవం అని కూడా రాజమౌళి వ్యాఖ్యానించాడు. ఇప్పుడు ఎవరు అందుకోలేని స్థాయిలో ఉన్నప్పటికీ Shankar గురించి ఇంత గొప్పగా మాట్లాడడం రాజమౌళి గొప్ప సంస్కారాన్ని తెలియజేస్తోంది. ఇది చూసి ఇటు రాజమౌళి విమర్శించే వాళ్ళు, అటు శంకర్ను తక్కువ చేసే వాళ్ళు నోటికి తాళాలు వేసుకుంటే మంచిది. అయితే రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలపై ట్రేడ్ పండితులు, సామాన్య ప్రజలు కూడా రాజమౌళి the great అని అందరూ అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఒక లెజెండ్ కోసం ఇంకో లెజెండ్ మాట్లాడడం చూడటానికి చూడముచ్చటగా ఉందని అభిమానులు మురిసిపోతున్నారు.